అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మా రాలి గ్రామంలో సోమలింగేశ్వర స్వామిగా వీరాజిల్లుతున్న మా శివయ్యను చూడటానికైతే నేను వచ్చేసానండి. మీరు కూడా వచ్చేయండి. ఈ శివాలయం అయితే మనకి గుడిమెరక వీధిలో రామాలయానికి పక్కన ఉంటుందండి. మా ఊళ్ళో అయితే చిన్న శివాలయం అని కూడా అంటారండి. ఇక్కడ శివాలయం చిన్నదైనప్పటికీ కూడా ఇక్కడ ఉండే శివయ్య మాత్రం చాలా పవర్ఫుల్ అండి. మనం ఏదనుకుంటే అది జరుగుతుందంటండి. ఒక పక్క వినాయకుడు, ఇంకో పక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు, సోమలింగేశ్వరుడు, ఉమాదేవి అమ్మవార్ల సమేతంగా చక్కగా ఇక్కడ వెలసి ఉన్నారండి. పూర్వం ఇక్కడ శివలింగంగా ఉన్నప్పుడు ఎవరూ కూడా గుర్తించలేదంటండి. అక్కడ శివలింగం ఉన్నదని విషయం ఎవరికీ తెలియక అక్కడ పిల్లలు ఆడుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇంకా కుంకుడుకాయలను అది కొట్టుకోవడం ఇలా చేసేవారంటండి. అయితే అక్కడ శివలింగం చిన్నగా ఉన్నది కొంచెం కొంచెం పెరగడం ప్రారంభించిందంట. అక్కడ శివలింగం ఉన్నట్టు కూడా ఎవరూ గుర్తించలేదంటండి. అక్కడ ప్రతి సంవత్సరం కూడా ఆ చుట్టుపక్కల ఇల్లు ఏదో ఒకటి కాలిపోవడం ఇలాంటివన్నీ జరిగేవంటండి. ప్రతి సంవత్సరం ఏంటి ఇలా జరుగుతుంది అని ఆలోచించి అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కలిసి కాకరపర్రు నుంచి హనుమత్ దాస్ గారినని ఒక ఆయన్నైతే తీసుకొచ్చారంటండి. ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఏదో ఒక నష్టం జరుగుతుంది ఎందుకని ఆయన్నైతే తీసుకొచ్చారంటండి. ఆయనైతే ఆ చుట్టూ ఉన్న ప్రదేశాన్నంతా కూడా గమనించి అక్కడ సామాన్య రాడుగా భావించే శివలింగాన్ని చూసి ఆయన స్వయంభూగా వెలసిన సోమలింగేశ్వరుడు ఈయనకి గుడైతే కట్టించండి అని చెప్పారంటండి. అప్పుడు వెంటనే గుడి కట్టించారంట. అప్పటి నుంచి ఈయన సోమలింగేశ్వరుడు, పక్కన ఉమాదేవి అమ్మవారు. మన శివయ్య అయితే భోళాశంకరుడు కదండి. భక్తుల్ని ఎంతో సులభంగా అయితే కరుణించేస్తాడండి ఆయన. ఆ గంగమ్మ తల్లి వచ్చి మనల్ని అందరినీ ముంచేస్తుంది, మనం అందరం కూడా ఏమైపోతామో అనేసి ఆ గంగమ్మ తల్లిని సిగతో పట్టేసి మనల్ని అందరినీ కాపాడాడండి. ఆలాహలాన్ని కూడా తన కంఠంలో దాచుకున్నాడండి. మనం మనస్పూర్వక భక్తితో గనక శివయ్యని నమ్మితే శివయ్య మన తోడుగా ఎప్పుడూ ఉంటాడండి. ఈరోజు కార్తీక సోమవారం కదండి. చక్కగా మన సోమలింగేశ్వర స్వామికి అయితే అభిషేకాలు కూడా చేశారండి. మనమందరం కూడా చూసేద్దామండి.
శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. నిన్ను చూడాలని తపములు చేసెదర, నీ సన్నిధికై జపములు చేసెదర. శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. ఉరికే గంగను సిగతో పట్టిన గంగాధరుడవు నీవేరా. ఉరికే గంగను సిగతో పట్టిన గంగాధరుడవు నీవేరా. హాలాహలమును గలమునా నిలిపిన నీలకంఠుడవు నీవేరా. హాలాహలమును గలమునా నిలిపిన నీలకంఠుడవు నీవేరా. శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. మూడు పురములను భస్మము చేసిన త్రిపురాంతకుడవు నీవేరా. మూడు పురములను భస్మము చేసిన త్రిపురాంతకుడవు నీవేరా. దక్షయజ్ఞమును ధ్వంసము చేసిన ప్రళయరుద్రుడవు నీవేరా. దక్షయజ్ఞమును ధ్వంసము చేసిన ప్రళయరుద్రుడవు నీవేరా. శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. ముల్లోకాలను పరిపాలించే విశ్వేశ్వరుడవు నీవేరా. ముల్లోకాలను పరిపాలించే విశ్వేశ్వరుడవు నీవేరా. సకల దేవతలు నిత్యము కొలిచే మహదేవదేవుడవు నీవేరా. సకల దేవతలు నిత్యము కొలిచే మహదేవదేవుడవు నీవేరా.
శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. నిన్ను చూడాలని తపములు చేసెదర, నీ సన్నిధికై జపములు చేసెదర, శివ శివాయని నిన్నే పిలిచెదారా, హరహరాయని నిన్నే తలిచెదారా. శివ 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 శివ, హర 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 హర, శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర.
చక్కగా మన సోమలింగేశ్వరుడికైతే అభిషేకం చేస్తున్నారండి. ఫస్ట్ పాలతో చేశారు, తర్వాత పెరుగుతో, తేనె, నెయ్యి, ఇంకా విభూది, గంధం, పంచదార అన్నిటితో కూడా చక్కగా అభిషేకం అయితే చేశారండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్తారు కదండి మన పెద్దవాళ్ళు. నేను కూడా ఈరోజు ఆయన ఆజ్ఞతోనే వెళ్ళానండి. నేను ఈ వీడియో తీయడానికి వెళ్ళి ఈ అభిషేకాన్ని అంతా చూసి చాలా సంతోషించాను. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేమండి, ఆయన తీసుకువెళ్తే ఖచ్చితంగా వెళ్తామండి. ఆ శివయ్య అయితే ఈరోజు నాకు ఆయన దర్శన భాగ్యం అయితే కలిగించాడండి. చక్కగా అభిషేకాన్ని అంతా చూసి చాలా సంతోషంగా అనిపించిందండి. సోమవారం కార్తీక మాసం నేను చూస్తూ మీ అందరికీ చూపిస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉందండి.
దేవరాజసేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవ మక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక నిగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాధినాథ నాద కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దుష్టిపాతనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
మనకి అక్కడ కనిపిస్తున్నాయి కదండి ఉత్సవ విగ్రహాలంటవి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర. హరహర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతే.
ఓం నమః శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర. ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు ఆ శివయ్యకి ప్రదక్షిణలు చేసేవాళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారు, చక్కగా దీపాలను పెడుతున్నారు, నంది కొమ్ముల మధ్యలోంచి శివయ్యను చూస్తున్నారు, శివయ్యకి అభిషేకాలు చేయించుకుంటున్నారు, ఉపవాసాలు కూడా చేస్తున్నారు. ఎవరి శక్తి మేరకు వాళ్ళు దాన ధర్మాలు కూడా చేస్తున్నారండి. ఆ శివయ్య అయితే మన ఊరిని, మన గ్రామాన్నే కాదండి, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చల్లగా కరుణించి కాపాడాలండి. అందరిపై ఆయన ఆశీర్వాదం అయితే ఉండాలని నేను కోరుకుంటున్నానండి. పాడి పంట ఇంకా మనమందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలండి. అందరూ బాగున్నప్పుడు మనం కూడా బాగుంటాం కదండి. అందుకేనండి సర్వే జనా సుఖినో భవంతు.
కైలాసవాస నిన్ను ఈడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను ఇడిసి ఉండలే నయ్యా, నిన్ను ఇడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట సేత, నిన్ను విడిచి ఉండలేను కన్నా తండ్రి వగుట సేత, ఎన్నబోకు మానేరములను చిన్ని కుమారుడవయ్య శివా. కైలాసవాస నిన్ను ఇడిసి ఉండలేనయ్యా, కైలాసవాస నిన్ను విడిసి ఉండలే నయ్యా, నిన్ను ఇడిసి ఉండలేను కన్నా తండ్రి వగుట సేత, నిన్ను విడిచి ఉండలేను కన్నా తండ్రి వగుట సేత, ఎన్నబోకు మానేరములను చిన్ని కుమారుడవయ్య శివా. కైలాసవాస నిన్ను ఇడిసి ఉండలేనయ్యా.
ఇక్కడ రామాలయం కూడా ఉందండి. చక్కగా సీతమ్మ తల్లి, రామయ్య తండ్రి, లక్ష్మణుడు, ఆంజనేయుడితో చక్కగా ఇక్కడైతే ఉన్నారండి. మీకు ఇంకా బాగా చూపించాలనుకున్నాను, కానీ గేట్ అయితే వేసేసి ఉందండి. ఎంత చక్కగా కనిపిస్తున్నారు చూడండి మన సీతమ్మ తల్లి, రామయ్య, లక్ష్మణుడు, ఆంజనేయుడు. చూసారు కదండి. ఇక ఉంటానండి.